చెప్పండి, మీకు ఇక్కడ ఏం కనపడుతుంది? నా చేతిలో ఉన్న ఈ తెల్లటి వస్త్రమా, లేక ఈ వస్త్రాన్ని అంటిన నల్లటి మరక? ఇప్పుడు నిజం చెప్పాలంటే మీ దృష్టి అన్నిటికంటే ముందు ఈ నల్లటి మరక మీదే ఉంది. మంచిదే, అలాగే జరుగుతుంది. ఆలోచించేవారు చాలా తక్కువ మంది ఉంటారు. వ్యక్తి ఎంతో కష్టపడి ఈ వస్త్రాన్ని ఉతుకుతాడు, దీన్ని ఎండబెడతాడు. ఎక్కువ మంది దృష్టి వెళ్తుంది ఆ మరక మీదకి. ఆలోచిస్తారు ఇది ఎలా అంటింది అని. చాలా వరకు మన వ్యక్తిత్వం కూడా ఈ విధంగానే ఉంటుంది. మనం చేసిన మంచి పనుల మీద మన ఒక్క చెడ్డ పని మొత్తం ప్రభావాన్ని చూపిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, ఒకవేళ నేను చందమామ గురించి మాట్లాడితే చందమామ యొక్క తెల్లటి వెన్నెల అందరూ దాన్ని చూసే ముందు జనాలు దాని అస్పష్టతని చూస్తారు, ఆ చందమామ మీద ఉన్న నల్లటి మచ్చని. అందుకే ప్రత్యేక పని, మంచి ఆలోచన చేసేవారు ఇంకా ఉపకార్యం చేసేవారితో నేను చెప్పాలి అనుకుంటున్నాను, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు చేసే ఒక్క చెడ్డ పని ఎప్పటికీ అదే ఉదాహరణగా మారిపోతుంది. రాధాకృష్ణ.